రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ అయినటువంటి 2 లక్షల రూపాయలు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని 2023 మరి ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో మీరు ఏదైతే వాగ్దానం చేశారో రైతులకు, ఆ వాగ్దానం ప్రకారం మీరు మిమ్మల్ని నమ్మి రైతులు ఇలా ఓట్లేసి గెలిపించిన డిసెంబర్ 9 నాడు నేను రుణమాఫీ చేస్తానని మీరు ప్రగల్భాలు పలికారు. దాన్ని కూడా ప్రజలు నమ్మిరు. అయ్యో మరి కొత్త ప్రభుత్వము చేస్తాడేమో అనే ఒక ఆశతోనే ఒక రైతాంగం ఉండే తెలంగాణ రైతాంగం డిసెంబర్ 9 నాడు మళ్ళీ ప్రశ్నిస్తే 100 రోజులలో వేస్తామన్నారు. 100 రోజులలో మళ్ళీ ప్రశ్నిస్తే మళ్ళీ ఆగస్టు 15 లోపల మేము 2 లక్షల రూపాయలు సంపూర్ణంగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతాం అని ప్రతి పార్లమెంట్ ఎన్నికలలో ఏ ఊరు పోతే ఆ ఊరు కాడ ఆ గుళ్ళ మీద, దేవుళ్ళ మీద, పుణ్యక్షేత్రాల మీద మీరు ఒట్టేసి చెప్పారు. ఇవాళ రైతాంగం ప్రశ్నిస్తుంది, మీరు ఇచ్చినటువంటి గడువులు 3 గడువులు అయిపోయినాయి. మేము కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం, ప్రజల పక్షంన, రైతుల పక్షంన. ఇవాళ ఏకకాలంలో రైతు రుణమాఫీ కాలేదు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారమే 40,000 కోట్లు అవుతుందని మీరే చెప్పారు. ఇవాళ కేవలం 17,000 కోట్ల రూపాయలు ప్రకటించి అందులో 7,500 కోట్లే మీరు ఇవాళ రైతులకు మరి మంజూరు చేశారు. దాన్ని మేము ప్రశ్నిస్తే మీరు ఇట్లా చేస్తున్నారు, దొంగ దీక్షలు చేస్తున్నారు, దొంగ రైతులు గారు, రైతులు రోడ్ల మీకు ఎక్కుతున్నారు, దొంగ రైతులు అని మాట్లాడితే రైతులను దొంగలాగా అనిపిస్తున్నారు మీకు. కాంగ్రెస్ నాయకుల ఇక్కడ బాల్కొండ నియోజకవర్గం ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి ఒక్కసారి నాలుకను అదుపులో పెట్టుకొని మాట్లాడాలా. ఇక్కడ రైతాంగాన్ని పెట్టుకున్నాడు, ఈ గోక్కున్నాడు ఎవడు కూడా చరిత్రలో బాగుపడలేడు, ఇంకా బాగుపడాలని చెప్తున్నాము. మరి ఇప్పుడే మా యొక్క మరి BRS పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా ఏకకాలంలో ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయలు రుణము మంజూరు చేయాలని ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు డొంక తిరిగి వ్యవహారాలతో ఇలా మాట్లాడుతూ ఉంటే మరి అగ్రికల్చర్ ఆఫీసర్లను కలవండి, మరి ఇంకా అదేవిధంగా అప్లికేషన్లు ఇవ్వండి, దరఖాస్తులు ఇవ్వండి, రాని రైతులు దరఖాస్తులు ఇవ్వండి అని మళ్ళీ చెప్తా ఉన్నారు. దాని కాలయాపనే తప్ప మరి మీకు తెలియదా ఏ ఏ రైతుకు వస్తుందో? బ్యాంకులను అడిగితే చెప్తారు కదా, ఒక లిస్టు మీ దగ్గరికి వస్తాయి కదా. ఈ రైతులే పోయి అప్లికేషన్ పెట్టుకునేటువంటి అవసరం ఏమొచ్చింది? గ్రామాలలో పేద రైతులు ఎంతమంది, మరి చాలా మంది చదువురాని నిరక్షరాస్యులు ఉన్న రైతులు చాలా మంది ఆ అప్లికేషన్ ఎట్లా పెట్టాలో, ఏ రైతు ఏ అధికారి దగ్గరకు పోవాలో, ఏ నాయకు ఏ యొక్క లీడర్ దగ్గరకు పోవాలో అర్థం కాదు. మరి మీ లీడర్ల చుట్టూ తిరగమంటే అట్లా దింపుకొని మరి కాలయాపన చేస్తా అంటే చేయండి. రానున్న రోజులలో కర్ర కాల్చి వాత పెడతారు, జాగ్రత్త. మరి ఇంకా 2-3 రోజులు చూస్తారు. ఈ 2-3 రోజుల్లో మీ యొక్క స్పందన రాకపోతే చాలా మంది రైతులు రోడ్ల మీద ఎక్కుతారు. వాళ్ళతో పాటు BRS పార్టీ కలిసి వచ్చి మరి ఉద్యమం చేస్తుంది, వాళ్ళ కోసం పోరాటం చేస్తా అనే సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒక ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని ఏకైక డిమాండ్తో మేము మీ వల్ల మీకు పత్రికా విలేకరుల ద్వారా మరి ప్రశ్న చేస్తున్నాం. కాంగ్రెస్ నాయకులారా, ఇక్కడ ఈ బాల్కొండ నియోజకవర్గ నాయకులు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే మీ అధిష్టానంతో పోరాటం చేసి ఇక్కడ రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేయండి. అప్పుడు చేసే మాట్లాడండి, అప్పుడే మీకు నైతికత ఉంటుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
దేవన్న మాట్లాడు.